Mahesh Babu అభిమానులారా, మీరు కాలర్ ఎగరేసుకుని మరీ ఈ సినిమా థియేటర్లోంచి బయటకు వెళ్ళండి. మా బాబు బంగారం, మా సూపర్ స్టార్ తోపు అనే నినాదాలు చేస్తూనే Guntur Karam సినిమా థియేటర్లోంచి గర్వంగా తలెత్తుకుని మరీ వెళ్ళండి. వీడెవడ్రా బాబు, సినిమా ఫ్లాప్ అయిందని అట్టర్ ఫ్లాప్ అయిందని మేం బాధలో ఉంటే కాలర్ ఎగరేసుకుని మరీ వెళ్ళండి అంటున్నాడు అని అనుకుంటున్నారా? mahesh babu అభిమానుల కళల్లో కొరివికారం అని టైటిల్ పెట్టి మరీ మళ్ళీ ఇలా అంటున్నాడేంటని మీరు అనుమానంగా ఆలోచిస్తున్నారా? నేనేమి ఎటకారంతో అనడం లేదు, నిజంగానే 100కి 100% నిజంగానే ఈ మాట అంటున్నాను. mahesh babu గారు సినీ ఇండస్ట్రీలోకి వచ్చి 25 ఏళ్ళు అవుతుందంటూ ఇటీవల Guntur Kaaram cinema pre release ఈవెంట్లో చెప్పారు, గుర్తుంది కదా? ఇన్నేళ్ల mahesh babu కెరీర్లో Guntur Kaaram సినిమాలో కనిపించినట్టు అయితే ఏ సినిమాలో నాకు కనిపించలేదు. గుంటూరు ప్రాంతం యాసతో ఎరగదీశారు. గుంటూరు యాసలో వరుస పెట్టి పంచులు వేశారు. ఆ పంచుల్లో పసలేకపోవటం మన mahesh babu గారి తప్పు కాదు కదా. సో తన పాత్రకు అయితే mahesh babu గారు 100కి 100% న్యాయం చేశాడు. అంతేకాదు, ఇన్నాళ్ళుగా మహేష్ బాబుపై ఓ కంప్లైంట్ ఉండేది. mahesh babu చొక్కా నలగనివ్వడు, అసలు కష్టపడడు అంటూ విమర్శలు చేస్తూ ఉంటారు. కానీ ఈ Guntur Karam సినిమాలో మాత్రం mahesh babu డాన్సులు ఇరగదీశాడు. ఇలా అలా కాదు, తొక్కి పట్టి నారదీసి అని అంటుంటాం కదా, ఆ రేంజ్లో mahesh babu డాన్సులు వేశారు. శ్రీలీలతో పోటీ పడి మరీ డాన్సులు కుమ్మేశారు. ఈ విషయంలో మాత్రం ఆయన ఏమాత్రం తక్కువ చేయలేదు. 100కి 100% అవుట్పుట్ను ఇచ్చారు. తెగ కష్టపడ్డాడు కూడా. కానీ కథలో పసలేకుంటే, మాటల్లో బలం లేకపోతే, సెంటిమెంట్ సీన్లు రక్తి కట్టకపోతే, ఒక్కటంటే ఒక్క సీన్లో కూడా కామెడీ పండకపోతే, డ్యాన్సులు కూడా నాన్సిక్లో అంటే పాటలు కూడా నాన్సిక్లో వస్తుంటే, సినిమా కథ అంట గుంటూరు టు హైదరాబాద్ రోడ్లపై అటు ఇటు తిరుగుతూ ఉంటే, చక్కర్లు కొడుతూ ఉంటే అది mahesh babu గారి తప్పు కాదు కదా. అసలు తప్పు ఎవరిదో అన్నది ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదనుకుంటా. Guntur Karam సినిమా కథ కొత్తగా ఏమీ లేదండి. చిన్నప్పుడే అంటే దాదాపు 10 ఏళ్ల వయసు ఉన్నప్పుడే కొడుకును వదిలేస్తుందో తల్లి. ఆ తర్వాత తండ్రి చెప్పినట్టుగా మరొకరిని పెళ్లి చేసుకుంటుంది. హ్యాపీగా ఉంటుంది. తండ్రిలాగానే రాజకీయ నాయకురాలు అవుతుంది, మంత్రి కూడా అవుతుంది. కానీ ఈ కొడుకు గుంటూరు మార్కెట్లో బిజినెస్ చేస్తూ ఉంటాడు. అసలు తల్లితో కానీ తల్లి కుటుంబంతో కానీ ఏ మాత్రం సంబంధం లేకుండా బతుకుతూ ఉంటాడు. చిన్నప్పుడే నన్ను కాదు అనుకుని వెళ్ళిపోయిన అమ్మ గురించే అప్పుడప్పుడు బాధపడుతూ, అసలు మా అమ్మ నన్ను ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది, కోపం నాన్న మీద అయితే నేనెందుకు ఆమెకు వద్దు, నేనంటేనే అసలు అమ్మకు ఎందుకు ఇష్టం ఉండదు అని వాపోతూ ఉంటాడనమాట. అసలు ఆ తల్లికి వీడంటే ఎందుకు కోపం, అసలు ఆమెకు ఈ కొడుకు పట్ల కోపం ఉందా లేదా ప్రేమ ఉందా, భర్తను వదిలేసి ఎందుకు వెళ్ళిపోయింది, అలా అందరితోనూ వదిలేసి వెళ్ళిపోయిన తల్లిని మళ్ళీ కొడుకు ఇంటికి తీసుకొచ్చాడా లేదా అన్నదే ఈ సినిమా కథ. ఏంటి అత్తారింటికి దారేది సినిమాలో అత్త పాత్ర గుర్తుకొస్తుంది కదా, అలాగే agnathavasi సినిమాలో తల్లి పాత్ర కూడా గుర్తుకొస్తుంది కదా. అంతే మరి, త్రివిక్రమ్ గారు కథల కోసం అప్పుడప్పుడు మాత్రమే పాత సినిమాలను చూస్తారు. mahesh babu డేట్స్ ఇవ్వగానే ఎప్పుడు పాత సినిమాలే ఎందుకు, నా సినిమాలనే మరోసారి చూస్తే మంచి కథ రెడీ అవుతుందని ఫిక్స్ అయినట్టు ఉన్నాడు. అదే పని చేసి తన పాత సినిమాల్లోని కోర్ పాయింట్లని అన్నింటినీ కలిపి ఓ మంచి కథను రెడీ చేసుకున్నాను అనుకున్నాడు. తీరా అది కాస్త బెడిసి కొట్టింది. త్రివిక్రమ్ శ్రీనివాస్ గారి సినిమాల్లో పెద్దగా కథ ఏమీ ఉండదు, జస్ట్ అక్కడక్కడ తిరుగుతూ ఉంటుంది. ఏదో ఒక సెంటిమెంట్ను సాగదీస్తూ ఉంటారు. అత్తారింటికి దారేది సినిమాలో అత్త సెంటిమెంట్, అలా వైకుంఠపురంలో agnathavasi సినిమాల్లో తల్లి సెంటిమెంట్, ఇలా ఏదో ఒక సెంటిమెంట్ను లాగుతూ చివరిదాకా ఉంటారు. మధ్య మధ్యలో Trivikram mark dialogues, punch dialogues, comedy సీన్లు, పాటలు వర్కౌట్ అయితే చాలు సినిమా హిట్ కొడుతుంది. కథ కొత్తగా ఏమీ లేకపోయినా థియేటర్లోకి వచ్చిన ఆడియన్స్ను ఎంటర్టైన్ చేస్తే చాలు సినిమా అలవైకుంఠపురంలో సినిమాలాగా బ్లాక్ బాస్టర్ అవుతుంది. కానీ Guntur Karam సినిమా విషయంలో జరిగిన పొరపాటు ఏమిటయ్యా అంటే స్క్రీన్ ప్లేలో ఈసారి మ్యాజిక్ లేదు, డైలాగ్స్లో పసలేదు, పెన్నులో పవర్ అయిపోయినట్టుగా ఆ పదాల్లో పదును లేదు. కామెడీ రాశాను అనుకున్నాడు కానీ వాటికి నవ్వు రాలేదు. అందుకే జనాలంతా థియేటర్లలో ఇసూరమంటూ ఉండిపోవాల్సి వచ్చింది. నీరసంగా సగటు ఆడియన్స్ థియేటర్ల నుంచి బయటకు రావాల్సి వచ్చింది. అసలు ఈ సినిమాలో కోర్ పాయింట్ తల్లి సెంటిమెంట్. అసలు ఈ కథకు తల్లి సెంటిమెంట్ ఎలా వర్కౌట్ అవుతుందని త్రివిక్రమ్ గారు అనుకున్నారో నాకైతే అర్థం కావట్లేదు. మరో పెళ్లి చేసుకున్న తల్లి చిన్నప్పుడే వదిలేసిన మొదటి భర్త కొడుకు గురించి అస్సలు పట్టించుకోదు. కనీసం ఎలా ఉన్నాడో ఏం చేస్తున్నాడో కూడా ఎంక్వైరీ చేయదు. చుట్టపు చూపుగా కూడా రాదు, ఫోన్ కూడా చేయదు. కానీ సడన్గా అన్నీ నీకోసమే చేశానురా, నువ్వు బాగుండాలనే నిన్ను ఆనాడు వదిలేశాను, నువ్వంటే నాకు తెగ ఇష్టంరా అని చెప్తూ ఉంటే అబాబాబా ఏ నాటకాలురా బాబు అని ప్రేక్షకుల నోట అప్రయత్నంగానే మాటలు వచ్చేస్తాయి. అదే విచిత్రమో ఏమో కానీ రమ్యకృష్ణ గారికి సైకో తల్లి పాత్రలే సినిమాల్లో దక్కుతూ ఉన్నాయి. లైగర్ సినిమాలో హీరో విజయ్ దేవరకొండను కర్ర తీసుకుని కొడుతూ పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది. అదేమంటే నేను కర్రతో కొడుతుంది నీ శరీరం గట్టిపడాలని అని రమ్యకృష్ణ మాట్లాడుతుంది. ఈ Guntur Karam సినిమాలోనూ అంతే. ఒకనొక సీన్లో మహేష్ బాబును పిచ్చ కోపంతో చెంపపై లాగిపెట్టి ఒక్కటి పీకుతుంది. అది ఇంటర్వెల్ సీన్ అన్నమాట. ఆ తర్వాత క్లైమాక్స్ సీన్లో అప్పుడు నన్ను కొట్టావు కదా అని చిన్నపిల్లాడు మారం చేసినట్టు హీరో అడుగుతూ ఉంటే నిన్ను ముట్టుకోవాలనిపించిందిరా అని రామకృష్ణ అంటుంది. అమ్మ బాబోయ్, కొడుకును కన్న కొడుకును ముట్టుకోవాలనిపిస్తే ఏ తల్లైనా కొడుతుందా? ఇదేం సైకో క్యారెక్టర్ తల్లి? ఆ క్యారెక్టర్ను అలా డిజైన్ చేసిన దర్శకులకు బుర్ర దొబ్బిందో ఏమో. ఇంకో విచిత్రం ఏమిటంటే ఈ సినిమాలో అసలు సెంటిమెంటే పండలేదు. తప్పో ఒప్పో రమ్యకృష్ణ అందరినీ వదిలేసి వేరే పెళ్లి చేసుకుంటుంది. ఆ భర్త కూడా బతికే ఉన్నాడు. మరి అలాంటప్పుడు మళ్ళీ ఎలా వెనక్కి వస్తుంది? మొదటి భర్త వద్దకు మళ్ళీ తిరిగి రావడం ఏంటి? నాన్న అమ్మను తెచ్చేసినట్టు హీరో ఫుల్ ఖుషి అవడం ఏమిటి? విడ్డూరం కాకపోతే. అదేమంటే అది అసలు పెళ్ళే కాదు, ఆమె అసలు సంసారమే చేయలేదు, కొడుకు అని పెంచుకుంటున్న వాడు కూడా ఆమె కొడుకే కాదు, దత్తత తీసుకుంది అంటూ మరో కవరింగ్. ఏం తయారయ్యారా బాబు ప్రేక్షకులను సావదొప్పడానికి కాకపోతే. ఈ సినిమాలో మరో మైనస్ ఏమిటయ్యా అంటే పాటలు. అదేంటి కుర్చీ మడత పెట్టి పాట చాలా చాలా బాగుంది కదా అంటారేమో. పాట వరకు ఓకే, ఆ పాటల్లో mahesh babu డ్యాన్స్ల వరకు కూడా ఓకే. కానీ ఆ పాటలన్నీ నాన్ సింక్లో వస్తుంటాయి. ఓ టైము ఉండదు, పాడు ఉండదు. ప్రతి అరగంటకు ఓ పాట అంటూ రాసి పెట్టుకున్నట్టుగా పక్కాగా పాట వచ్చి పడుతుంది. ఓ ఉదాహరణ చెప్తాను. అసలే అటర్ ఫ్లాప్ సినిమా కాబట్టి కథను రివీల్ చేసినా కూడా పెద్దగా పోయేదేమీ లేదు. రమ్యకృష్ణకు ఓ యాక్సిడెంట్ అవుతుంది. అదిగో వాడే చేశాడు అంటూ ఓ రౌడీ పేరును మహేష్ బాబుకు చెప్తాడు ప్రకాష్ రాజ్. నీకు దమ్ము ధైర్యం ఉంటే వాడిని కొట్టు అంటూ తాత పాత్రలోని ప్రకాష్ రాజ్ రెచ్చగొడతాడు. అక్కడే నాకు తట్టింది, వాళ్ళు వీళ్ళు కాదు చేయించింది ప్రకాష్ రాజే, కన్న తండ్రే కన్న కూతురికి యాక్సిడెంట్ చేయించాడు అని నాకు అప్పుడే బల్బు వెలిగింది. మరి త్రివిక్రమ్ శ్రీనివాస్ తీసిన ఈ Guntur Karam సినిమాలో మాత్రం హీరో గారికి బల్బు వెలగలేదు. నేరుగా విలన్ గ్యాంగ్ వద్దకు వెళ్తాడు. అక్కడ ఓ ఫైట్ ఉంటుంది. ఫైట్ అయిపోతుంది. ఎందుకు చేశారా ఈ పని అని హీరో విలన్ను అడిగితే, అయ్య బాబోయ్ ఇందుకు కొట్టావా, నువ్వు పొరపాటు పడ్డావయ్యా, మీ అమ్మకు ఫోన్లో వార్నింగ్ మాత్రం ఇచ్చాము, అంతేకాని అసలు యాక్సిడెంట్ చేసింది మేం కాదు, మాకు సంబంధమే లేదు అని విలన్ అంటాడు. ఆ తర్వాత ఆ విలన్కి రక్తం ఇచ్చి కాపాడి ప్రాణాలు పోస్తాడు హీరో. సరే ఉంటా మరి అని హీరో వెళ్ళిపోతూ ఉంటే, ఆగాగు, ఎక్కడికి రావటం వరకు నీ వంతు, పోవటం నీ వంతేనా అంటూ బెదిరిస్తున్నట్టుగా టోన్లో మాట్లాడి ఆ వెంటనే మేమిచ్చే పార్టీని తీసుకోవాల్సిందే అంటూ ఆ విలన్ స్వీట్ వార్నింగ్ ఇస్తాడనమాట. అంతే, కుర్చీ మడత పెట్టి సాంగ్ వచ్చేస్తుంది. అసలు ఆ ఫైట్ సీక్వెన్స్ స్టార్ట్ అయినప్పుడు అక్కడ హీరోయిన్ అస్సలు ఉండదు. పాట కోసమే అంటూ హీరోయిన్ను ఆ లొకేషన్కు బలవంతంగా తెప్పిస్తారు. పాట అయిపోతుంది. హీరోయిన్ పాత్ర కూడా అంతటితో సమాప్తం అయిపోతుంది. అసలు ఈ సినిమాను శ్రీలీల ఎందుకు ఒప్పుకుందో ఏమిటో, mahesh babu అంటే స్టార్ పక్కన యాక్ట్ చేస్తున్నానన్న ఆనందంతో ఒప్పుకుందనుకుంటాం. లేకుంటే శ్రీలీల కనిపించిన ప్రతిసారి ఏదో ఒక పాట రావడం, ఆమె డాన్సులు వేయటం, లేదా హీరో ముందు ఎక్స్పోజింగ్ చేయటం, ఇవే హీరోయిన్ చేసే పనులు. ఇంతకు మించిన పనేమీ హీరోయిన్కు ఈ సినిమాలో లేనే లేదు. నెక్కిలీసు గొలుసు అంటూ అదనంగా మరో చిన్న పాటను కూడా పెట్టి డ్యాన్స్ చేయించారు కూడా. హీరోయిన్ను అయితే డాన్సుల రూపంలో ఈ సినిమాలో తెగ వాడేసుకున్నారు. ఇక ఈ సినిమాలో స్టార్టింగ్ సీన్ నుంచి ఎండింగ్ సీన్ వరకు అన్నీ కలుపుకుంటే ప్లస్ పాయింట్ అని చెప్పుకోవడానికి ఒక్కటంటే ఒక్క విషయం కూడా కనిపించదు. అన్నీ మైనస్ పాయింట్లే. సినిమా కథే సోసోగా ఉంటుందనుకుంటే పాటలు నాన్ సింక్లో వస్తాయి, కామెడీ పండలేదు, హీరోయిన్ పాత్ర వేస్ట్, విలనిజంలో కూడా పవర్నెస్ ఉండదు. హీరోయిజం ఎలివేషన్స్లోనే నమ్ముకున్నాడు కానీ హీరో క్యారెక్టరైజేషన్ బాగుండి ఉంటే కాస్త అయినా సినిమా క్లిక్ అయ్యేది. అడుగడుగునా పెన్నులో పవర్ అయిపోయినట్టుగా పదాల్లో బలం లేకపోవడంతో సినిమా అంతా నీరసంగా నడుస్తూ ఉంటుంది. తెరపై తెగ హంగామా కనిపిస్తుంది కానీ ప్రేక్షకుల్లో మాత్రం నెత్తురు చుక్కలు బయటకు వస్తుంటాయి. ఫైనల్గా చెప్పుకోవాలంటే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు సమన్యాయం చేశారు. పవన్ కళ్యాణ్ గారికి Agnyaathavaasini ఇచ్చారు, మహేష్ బాబుకు Guntur Kaaramని ఇచ్చారు. సో లెక్కను సరిచేశారనమాట. ఈ సంక్రాంతి రేసులోంచి Guntur Karam సినిమాను ప్రేక్షకులే పక్కన పెట్టేస్తారు. కాకపోతే పెద్ద సినిమా కాబట్టి, అందులోనూ mahesh babu cinema కాబట్టి ఓ 2 రోజుల పాటు హడావిడి ఉంటుంది. ఆ తర్వాత మాత్రం సీన్ రివర్స్ అవ్వడం పక్కా. ఇదండి Guntur Karam సినిమా రివ్యూ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా kotha muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.